హాయ్, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే, వేసవి సెలవుల తర్వాత మొదటి రోజు పిల్లలతో మాట్లాడడానికి ఏ ఏ ఇంగ్లీష్ వాక్యాలు అయితే ఉపయోగపడతాయో అవైతే మనం చూడబోతున్నాము. ఓకే, ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మీరు కనుక ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అంతా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ అంతేకాకుండా మీరు మన ఛానల్లో మెంబర్గా కావాలి అనుకుంటే కంపల్సరీగా జాయిన్ బటన్ అనేది ప్రెస్ చేసి జాయిన్ అవ్వండి. మొదటిగా మనమైతే పిల్లల్ని తిరిగి స్కూల్కి వచ్చినందుకు welcome చెప్పడానికి ఉపయోగపడే కొన్ని ఇంగ్లీష్ ఫ్రేజెస్ అనేవి చూద్దాము. పాఠశాలకు తిరిగి స్వాగతం. Welcome back to school. Welcome back to school. ఈ వేసవి సెలవుల్లో నేను మీ అందరినీ మిస్ అయ్యాను. I missed you all during the holidays. I missed you all during the holidays. మీ వేసవి సెలవులు ఎలా గడిచాయి? How was your summer vacation? How was your summer vacation? మీరు సెలవులను ఆనందంగా గడిపారా? Did you enjoy your holidays? Did you enjoy your holidays? మిమ్మల్ని మళ్ళీ చూసినందుకు చాలా ఆనందంగా ఉంది. I'm so happy to see you again. I'm so happy to see you again. మీరు ఇంట్లో చక్కగా గడిపారని ఆశిస్తున్నాను. I hope you had a great time at home. I hope you had a great time at home. కొత్త విద్యా సంవత్సరానికి సిద్ధమవుదాం. Let's get ready for a new academic year. Let's get ready for a new academic year. మీరు మళ్ళీ పాఠశాల మొదలవుతుందంటే ఉత్సాహంగా ఉన్నారా? Are you excited to start school again? Are you excited to start school again? ఈ సంవత్సరం మనం చాలా సరదాగా నేర్చుకుంటాం. We will have lots of fun learning this year. We will have lots of fun learning this year. మీరందరూ తాజాగా ఉండి సిద్ధంగా ఉన్నారని ఆశిస్తున్నాను. I hope you are all refreshed and ready. I hope you are all refreshed and ready. ఇప్పుడు మనం వాళ్ళు వేసవి సెలవులు ఎలా గడిపారు అని కనుక్కోవడానికైతే కొన్ని క్వశ్చన్స్ అడగాలి కదా, వాటికి ఎటువంటి క్వశ్చన్స్ యూజ్ చేయొచ్చు అనేది చూద్దాము. మీరు వేసవి సెలవుల్లో ఎక్కడికి వెళ్ళారు? Where did you go during the holidays? Where did you go during the holidays? మీరు మీ తాతమ్మల ఇంటిని సందర్శించారా? Did you visit your grandparents? Did you visit your grandparents? మీరు సరదాగా ఏం చేశారు?
What did you do for fun? What did you do for fun? మీరు ఎక్కడికైనా ట్రిప్ వెళ్ళారా? Did you go on a trip? Did you go on a trip? మీరు సెలవుల్లో కొత్తగా ఏమైనా నేర్చుకున్నారా? Did you learn anything new in the holidays? Did you learn anything new in the holidays? మీకు బాగా నచ్చింది ఒకటి చెప్పండి. Tell me one thing you enjoyed the most. Tell me one thing you enjoyed the most. ఎవరైనా పుస్తకాలు చదివారా? Did anyone read any book? Did anyone read any book? మీరు ఇంట్లో తల్లిదండ్రులకు సహాయం చేశారా? Did you help your parents at home? Did you help your parents at home? ఎవరు సెలవుల్లో బయట ఆడారు? Who played outside during the holidays? Who played outside during the holidays? మీరు ఏమైనా సినిమాలు లేదా కార్టూన్లు చూసారా? Did you watch any movies or cartoons? Did you watch any movies or cartoons? ఇప్పుడు మనం పిల్లల్ని వాళ్ళ ప్లేసుల్లో కూర్చోబెట్టి క్లాస్కి సిద్ధం చేయడానికి ఉపయోగపడే కొన్ని english ఫ్రేజెస్ని అయితే చూద్దాము. దయచేసి మీ స్థానాల్లో కూర్చోండి. Please sit in your places. Please sit in your places. చక్కగా కూర్చొని నిశ్శబ్దంగా ఉండండి. Sit properly and keep quiet. Sit properly and keep quiet. Me bags desk క్రింద పెట్టండి. Keep your bags under the desk. Keep your bags under the desk. అందరూ సౌకర్యంగా కూర్చున్నారా? Is everyone sitting comfortably? Is everyone sitting comfortably? ఒకరినొకరు తోసుకోకండి. Don't push each other. Don't push each other. మీ స్థానంలోనే ఉండండి. Stay in your own seat. Stay in your own seat. క్లాస్లో పరిగెత్తకండి. No running inside the class. No running inside the class. మన తరగతి గదిని శుభ్రంగా ఉంచుదాం. Let's keep our classroom clean. Let's keep our classroom clean. మీ పుస్తకాలు సిద్ధంగా ఉంచండి. Keep your books ready. Keep your books ready. అందరూ నిశ్శబ్దంగా కూర్చొని వినండి. Everyone sit quietly and listen. Everyone sit quietly and listen. ఇప్పుడు మనం కొత్తగా ఒక కొత్త క్లాస్ని ప్రారంభించబోతున్నాం కాబట్టి ఒక చిన్న ఇంట్రొడక్షన్ మరియు కొన్ని నియమ నిబంధనలు అనేవి విధించాలి కదా, వాటికి ఉపయోగపడే కొన్ని english ఫ్రేజెస్ని అయితే ఇప్పుడు చూద్దాం.
ఇది మీ కొత్త తరగతి. This is your new class. This is your new class. వీళ్ళే మీ కొత్త తరగతి మిత్రులు. These are your new classmates. These are your new classmates. మనల్ని మనం పరిచయం చేసుకుందాం. Let's introduce ourselves. Let's introduce ourselves. మీ పేరు మరియు ఒక హాబీ చెప్పండి. Tell your name and one hobby. Tell your name and one hobby. ఇతరులు మాట్లాడుతున్నప్పుడు వినండి. Listen when others speak. Listen when others speak. మన తరగతి గదిలో కొన్ని నియమాలు పాటిద్దాం. We shall follow some rules in the classroom. We shall follow some rules in the classroom. మాటలాడే ముందు మీ చెయ్యి పైకెత్తండి. Raise your hand before speaking. Raise your hand before speaking. ఎప్పుడూ దయతో మరియు గౌరవంగా ఉండండి. Always be kind and respectful. Always be kind and respectful. మీ తరగతి మిత్రులకు సహాయం చేయండి. Help your classmates. Help your classmates. తరగతిలో ఎప్పుడూ గొడవలు చేయకండి లేదా అరవకండి. Never fight or shout in the class. Never fight or shout in the class. ఇప్పుడు మొదటి రోజే కాబట్టి మరీ ఎక్కువగా పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా చాలా సింపుల్గా లెసన్ని స్టార్ట్ చేద్దాం. అటువంటి దానికి ఎటువంటి ఇంగ్లీష్ ఫ్రేజెస్ వాడాలనేవి ఇప్పుడు చూద్దాం. ఒక సరదా కార్యక్రమంతో మొదలు పెడదాం. Let's begin with a fun activity. Let's begin with a fun activity. ఈరోజు కొంత పునశ్చరణ చేద్దాం. పునశ్చరణ అంటే revision. We will do some revision today. We will do some revision today. మీ సెలవుల అనుభవాల గురించి మాట్లాడుదాం. Let's talk about your holiday experiences. Let's talk about your holiday experiences. ముందుగా ఎవరు పంచుకుంటారు? Who wants to share first? Who wants to share first? మన సెలవుల నుంచి ఏదైనా చిత్రం గీద్దాం. Let's draw something from our holidays. Let's draw something from our holidays. ఇప్పుడు ఒక చిన్న ఆట ఆడుదాం. We will play a small game now. We will play a small game now. మీ సెలవుల గురించి కొన్ని వాక్యాలు రాయగలరా? Can you write a few sentences about your holidays? Can you write a few sentences about your holidays?
ఇప్పుడు ఒక చిన్న ఆట ఆడుదాం. We will play a small game now. We will play a small game now. మనందరం కలిసి ఒక పాట పాడదాం. Let's sing a song together. Let's sing a song together. కొంత రంగులు వేద్దాం. Let's do some coloring. Let's do some coloring. భయపడకండి, ఈరోజు ఎక్కువగా చదవం. Don't worry, we won't study too much today. Don't worry, we won't study too much today. Okay, ఈ విధంగా ఇటువంటి సెంటెన్సెస్ని అయితే మీరు క్లాస్ మొదలు పెట్టేటప్పుడు యూజ్ చేయొచ్చు అనమాట. మీరు గనక మన ఛానల్ని ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలి డైరెక్ట్గా అనుకుంటే కిందన సూపర్ thanks అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి అమౌంట్ని అయితే డైరెక్ట్గా మీరు నాకైతే పంపించవచ్చు. మీరు గనక క్లాస్ అయ్యేటప్పుడు మరియు క్లాస్ ముగిసేటప్పుడు ఎటువంటి సెంటెన్సెస్ మాట్లాడాలి అనేది మీకు తెలుసుకోవాలి అనిపిస్తే నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో పెట్టండి. పార్ట్ 2 అనేది చేస్తాను. మళ్ళీ రేపు ఇంకో మంచి వీడియోతో అయితే కలుద్దాము. నేను మీ గౌతమి.